ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆ లిక్కర్ స్కామ్లో జరిగిన అవినీతి నిజమా కాదా? మీ ప్రభుత్వంలో జరిగిందా లేదా అది చెప్పు.
సర్లేండి, ఇంక ఒప్పుకో తప్పదు, ఏం చేస్తాం, అప్పుడప్పుడు తప్పులు జరుగుతుంటాయి. మీరు మాత్రం చేయలేదండి తప్పులు.
భూమి భూములు తెచ్చింది మీరు కదా.
అయ్యాలండి, అవి టేస్ట్ బాగున్నాయని అప్పట్లో మా వాళ్ళు అన్నారు, తెచ్చి తెప్పించాడు మా అన్న. తప్ప ఏంటి?
ఇంకోటి విషయం చెప్పటం అడగటం మర్చిపోయారా సుబ్బడు? కూకో చెబుతా,
ఊగోమంటారా?
కూకో.
కూర్చుంది కుర్చీ.
అమ్మా కుర్చీ దొరికితే దోసేద్దామని చూస్తారా మీరు? ఏడ
ఏటండి కుర్చీ ఎవరికొద్దు, మీకు వద్దేటే?
కొద్ది కుర్చీ ఎప్పుడు మనం లాక్కోకూడదు, జనాలు మన మీద ప్రేమతో ఇవ్వాలి.
ఎత్తారండి, నెక్స్ట్ మేమే తీసుకునేది. ఏంటండి ఈయన ఎక్కడ నుంచుంటాడు, మనం ఆడ కూర్చుంటాం.
మనం ఎక్కడ జనాలు మనల్ని ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ కూర్చోవాలి.
సర్లేండి చెప్పండి.
పదకొండుకు నిర్ణయించారు అనే విషయం
మీదిగో మీరు ఇంక ఆ మాటకి వెళ్ళొద్దు.
అంటే అంటే అంట మామూలుగా అంటున్నా, కూర్చో కూకో. ఇప్పుడు మొన్న నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు అమరావతి ఓపెనింగ్కి, రీ ఓపెనింగ్కి బైబిల్ బ్యాటరీ తగలబెట్టి ఆయన మీద కుట్ర చేశారా లేదా అని అనుకుంటున్నారు
చెప్పండి. అవును అవును ఏండి అదే అనుకోవడం ఏంటండి, మేము చేసేమని ప్రూఫ్లు ఉన్నాయా?
అని అనుకుంటున్నారు.
అనుకుంటే మమ్మల్ని అనేస్తారా ఏంటండి మీరు?
సరే ఓకే, కోపం తెచ్చుకో మాకు.